Vemulawada Shri Rajarajeshwara Swamy దేవాలయం సన్నిధిలో అన్నదానం సత్రం నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశించారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలోని శివార్చన మండపం వద్ద సత్రం నిర్మాణానికి స్థలాన్ని ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, ఆలయ ఈవో వినోద్ రెడ్డితో కలిసి బుధవారం పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ తాను ఇటీవల స్వామివారి దర్శనం సందర్భంగా చేసిన ప్రకటనలో భాగంగా ఈరోజు స్థల పరిశీలన చేశామని తెలిపారు. రాజన్న భక్తులకు సులభంగా దర్శనం, వసతి, ఇతర సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. బ్రేక్ దర్శనం అమలు చేస్తున్నామని తెలిపారు. అలాగే భక్తులకు నిత్యం అన్నదానం అందేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. రోజు పదిహేను వేల మంది భోజనం చేసేలా భవనాన్ని నిర్మించేలా ప్రతిపాదనలు రూపొందించాలని ఈ శనివారంలోగా అందజేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఈ రాజేష్, డిఈ రఘునందన్, ఆలయ ఈవో వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓరియంటేషన్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం సార్. ఇది.